అవును రాఘవయ్య, నీ ఫిర్యాదు ఏమిటో వివరంగా చెప్పు.
చెప్పడానికి ఏముంది శివరామయ్య గారు, అందరికీ తెలిసిందే. నా పొలం ఎంతుందో కరణం మున్సిపులు లెక్కలు చూశారు. రాళ్లు నా పొలంలో చెప్పినట్టు వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు. ఇది ముమ్మాటికి కిష్టిగా చేసిన అన్యాయమే. చెప్పండి కర్ణం గారు.
అవును ప్రెసిడెంట్ గారు, నేను వెళ్లి కొలతలు అవి చూశాను. రాఘవయ్య చెప్పింది అక్షరాలా నిజం.
ఏం కిష్టయ్య, నువ్వేమంటావు?
నేను అట్లాంటి తప్పుడు పని చేయలేదు. ఇక నేను చెప్పడానికి ఏముంటుంది బావగారు?
ఏమంటామా, మన కిష్టయితే తప్పని తేలటం లేదు.
తేలితే మాత్రం కిష్టయ్య శివరామయ్య స్వయానా బావా బావమరదలు. అతను ఎంత అన్యాయం చేసినా తీర్పు కిష్టయ్యకే అనుకూలంగా ఉంటుంది. చూడు.
ఇక నా తీర్పు చెప్పమంటారా? మీరంతా తగాదా వివరాలన్నీ విన్నారు. సాక్ష్యాలను బట్టి చూస్తే కిష్టయ్యే తన పొలంలోని సరిహద్దు రాళ్లను కావాలని జరిపినట్టు రుజువైంది. అందువల్ల ఆ రాళ్లను తిరిగి యథాస్థానంలో ఉంచటానికయ్యే ఖర్చుని కిష్టయ్యే భరిస్తూ తప్పు చేసినందుకు గాను పంచాయతీకి 116 రూపాయలు ఇచ్చుకోవాలని నా తీర్పు.
లలిత, లలిత, అత్తయ్య, అత్తయ్య, అమ్మ దొంగ, ఇక్కడున్నావా? చూసావా, నేను మా ఇంటికి కూడా వెళ్లకుండా నీ కోసమని తిన్నగా ఇక్కడికే వచ్చేసాను. దారి పొడిగినా నీ జ్ఞాపకమే. ఎన్నెన్ని కలలు, ఎన్నెన్ని ఊహలు. ఇదిగో నీ కోసం చీర తీసుకొచ్చాను చూడు. అంతేకాదు, ఇదిగో నీ కోసం వజ్రాల నెక్లెస్ కూడా తీసుకొచ్చాను. ఈ చీర కట్టుకుని ఈ నెక్లెస్ పెట్టుకుంటే నిజంగా నువ్వు అప్సరసలాగే ఉంటావు. ఇదిగో, తల వంచుకోవాల్సింది ఇక్కడ కాదు, రేపు పెళ్లి పీటల మీద. మాట్లాడవా? సరే లలితాదేవి గారు, మనం వెడుతున్నాం. లలిత, ఏమిటిది? ఎందుకు ఏడుపు?
నన్ను విడిచి వెళ్ళవు కదూ.
చచ్చా, నిన్ను ఏంటి విడిచిపెట్టి వెళ్ళామటి? చూడు, మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. ఇక మిగిలింది ఆ మూడు ముళ్ళు వేయడం మాత్రమే.
వీల్లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
మామయ్య!
ఎవర్రా మామయ్య? ఆ బంధుత్వం ఏనాడో పోయింది. లలిత, నువ్వు లోపలికి వెళ్ళు. వెళ్ళు లోపలికి.
మామయ్య, ఏమిటి నువ్వు మాట్లాడేది? అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందా? వెళ్ళి నీ బాబుని అడగరా. నువ్వు లలితతో మాట్లాడేవో మాట దక్కదు. జాగ్రత్త.
అదేమిటి మామయ్య, లలితకు నాకు పెళ్లి కూడా జరగబోతుంటే?
పెళ్ళా? అది ఆనాటి మాటరా. ఈ పెళ్లి నా పొంగులో ప్రాణం ఉండగా జరగనివ్వను.
మీకు దండం పెడతానండి, మీ కావేశంతో పిల్ల బ్రతుకు బద్దలు చేయకండి.
ఈ విషయంలో ఎవరైనా జోక్యం కలగ చేసుకున్నారా నరికి పోగులు పెడతాను. పెళ్లి లోపలికి. ఈ పెళ్లి చచ్చినా జరగదు.
ఏ ఎందుకు జరగదు? మా పెళ్లి ఎప్పుడో నిశ్చయం అయిపోయింది. ఇవిగో శుభలేఖలు.
వీటిని కాల్చి పారేయ్. నా కూతుర్ని ఏ ముష్టివాడికైనా ఇచ్చి కట్టబెడతాను కానీ నీకు మాత్రం ఇవ్వను. దాని పీకలు ఏ మూతిలోనో కోతిలోనో పారేస్తాను కానీ ఆ ఇంటికి మాత్రం కోడలిగా చచ్చ పంపను రా.
సరే, నీ నిశ్చయమే అదైతే నా నిర్ణయం కూడా విను. మా పెళ్లి నువ్వు కాదు కదా, భగవంతుడు కూడా మార్చలేడు. లలిత,
ఆ చెయ్యి విడిచిపెడతావా లేక చెయ్యి చేసుకోమంటావా?
నేను పట్టుకున్నది చేతులే కాదు, మా జీవితాల్ని. లలిత రా.
లలిత, ముందు లోపలికి వెళ్ళు. నువ్వు ఇక్కడి నుంచి కాదు.
లలిత రా.
అడుగు ముందుకు వేసావో కాళ్ళు ఎరక్కొడతాను.
ఎలా విరగొడతావో నేను చూస్తాను. మావయ్య, నేను నీ మేనను నన్ను సంగతి మర్చిపోకు. మా అమ్మ మొహం చూసి నిన్ను విడిచిపెడుతున్నా.
లేకపోతే ఏం చేస్తావా?
లలిత, ముందు కుడికాలు పెట్టి లోపల పద.
లలిత,
అమ్మా, లలిత నీ మేనకోళ్ళ మాత్రమే కాదు, ఇక నుంచి ఇంటి కోళ్ళ కూడా శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది.
రాము, ఎంత పనిచేసావురా? అసలే మనందరి మీద మీ మామయ్య కారాలు మిరియాలు నూరుతున్నారే. సరే, ముందు అమ్మాయిని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో దిగబెట్టారు.
నాన్న, ఎవరెన్ని అడ్డంకులు పెట్టినా మా పెళ్లి మాత్రం ఆగదు. ఒకవేళ మావయ్య అడ్డొస్తే అతని సంగతి నేను చూసుకుంటాను.
ఏమిటా నువ్వు చూసేది? ఇప్పుడు ఆ వయసులో ఉన్న పిల్లలు వీధిలో బరబరా ఈడ్చుకొని లాక్కొచ్చావు కదా, రేపు నలుగురిలో నవ్వులు పాలయ్యేది ఎవర్రా? ఎవర్రా దాన్ని చేసుకునేది?
నేను చేసుకుంటాను.
నోరు మర్యాదగా పిల్లలు పంపిస్తారా లేదా? లలిత, వస్తారా?
అత్తయ్య, నేను వెళ్ళను, నేను వెళ్ళను.
ఏం చెప్పాను నీకు కాదు?
అన్నయ్య,
నేను నీకు అన్నను కాదు, నువ్వు నాకు చెల్లెలువు కాదు. నాకు వ్యతిరేకంగా ఏనాడు మీ ఆయన పంచాయతీ చెప్పి నలుగురిలో నా పరువు ప్రతిష్టల మంట కలిపాడో ఆనాడే మన బంధుత్వం చచ్చింది. లలిత,
కూలీలు చేయడానికి కూడా తయారై వచ్చాను అనమాట. సరే, మా ఇద్దరిని ఒకేసారి చంపు.
చంపుతాను. అమ్మా సీత, అమ్మా సీత, అమ్మా సీత, అమ్మా సీత, అమ్మా సీత.
రాము
నర్స్.
అన్నయ్య, కృష్ణ రాముని చంపేస్తున్నాడు అన్నయ్య, కృష్ణ రాముని చంపేస్తున్నాడు అన్నయ్య. రాము
అమ్మా, నేను ఇక్కడే ఉన్నానమ్మా, నీ దగ్గరే ఉన్నానమ్మా.
అన్న, కిష్ట రాముని చంపేస్తున్నాడు అన్నయ్య. చంపొద్దని చెప్పన్నయ్య, రాముని కాపాడన్నయ్య, రాముని కాపాడన్నయ్య.
చంపరు చెల్లెమ్మ, నీ రాముని ఎవ్వరూ చంపరు. చూడమ్మా, ఎవ్వరు చంపరు.
రాము, ఎవరినైనా పెళ్లి చేసుకో బాబు, లలితను మాత్రం మర్చిపో బాబు, లలిత మాత్రం మర్చిపో.
అమ్మా, అమ్మా,
రాము,
అమ్మా, సీత.
మిస్టర్ రామచంద్రరావు, మీతో కొంచెం మాట్లాడారు, బయటకు రండి. మిస్టర్ రామచంద్రరావు, మీ అమ్మ మానసికంగా బలంగా దెబ్బతింది. ఇది ఇంజెక్షన్ వల్లనో లేక వేరే మందుల వల్లనో నయమే జబ్బు కాదు. ఆమె ఇష్టానికి విరుద్ధంగా ఏదైనా జరిగితే అసలు ఆమె ప్రాణానికే ప్రమాదం జరగవచ్చు. ఆమె స్వభావానికి అనుగుణంగా నడుచుకోవటం చాలా అవసరం. May God bless you.
Ramu, doctor చెప్పింది విన్నావుగా. జన్మనిచ్చిన తల్లి కంటే వేరే ముఖ్యమైనది ఏదీ లేదు. ఇప్పుడు ఆమె ఇష్ట ప్రకారం నడుచుకోవటం నీ ధర్మం, నీ కర్తవ్యం. అంతకంటే నేనేం చెప్పను.
రాము,
ఇవి చేతులు కాదు బాబు. నాన్న, అమ్మ ప్రాణాల కోసం మీరేం చేయమన్నా చేస్తానన్నా, మీరేం చేయమన్నా చేస్తా. బాబు.
సార్, మీ అమ్మగారు పిలుస్తున్నారు సార్.
రాము,
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
నేను ఎక్కువ రోజులు బతకను బాబు.
అమ్మా, అంత మాట అనకమ్మా.
రాము, నాది ఒకే ఒక కోరిక.
ఏమిటమ్మా అది? చెప్పమ్మా.
నేను కళ్ళు మూసేలోగా నీ పెళ్లి చూడాలందిరా.
తప్పకుండా చూస్తా, తప్పకుండా చూస్తా. అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుందమ్మా. నీకు నచ్చిన పిల్లనే పెళ్లి చేసుకుంటానమ్మా.
నా బాబే.
చూడు మిస్టర్ చలం, నువ్వు గొప్ప అబ్జెక్షన్ లేవదీసావయ్యా. మీ నాన్న నీకు నీ భార్యకు వెంటనే విడాకులు ఇప్పించమంటున్నాడు. నువ్వేమో కాదు కూడదు అని దాన్ని నెత్తి మీద కూర్చున్నావు. నేను ఎలాగయ్యా ఈ మ్యాటర్లో ప్రొసీడ్ అయ్యేది? How can
హరే రామ హరే కృష్ణ. అయ్యా ప్లేటర్ గారు, నన్ను కంగారు పెట్టకండి. నాకు కావలసింది విడాకులు. ఆపడం.
నీ భార్య నీకు వద్దని రాసి సంతకం పెట్టాను, నువ్వు రెడీయా?
అమ్మ బాబోయ్, ఫస్ట్ సంతకం పెట్టనండి. పెట్టను.
అయితే విడాకులు ఇవ్వడానికి వీలేదు.
అలాగా? అయితే పెట్టనండి. పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే నానా పెట్టను, పెట్టనంటే పెట్టను, పెట్టనంటే.
ఏమిటండి
నిర్ణయం అనేది చాలా తేలికండి. ఈ విషయంలో ఆలోచన చాలా అవసరం.
నేను ఆలోచించవలసిన అవసరం ఏమీ లేదు. నాకు ఆ 10,000 రూపాయల కట్నం తలుపులమ్మ ఇస్తేనే తప్ప ఈ విడాకులు ఆగదు.
నిన్న మాత్రం బ్రహ్మదేవుడి తరం కాదు. అది సరే, నా సంగతి చేసు.
డబ్బేనా?
డబ్బు సంగతి ఎవరు అడిగారండి? మా అమ్మాయి పెళ్లి సంగతి.
పెళ్లి కొడుకు సంగత. ఇదిగో అబ్బాయి ఎంఏ పాస్ అయ్యాడు, లెక్చరర్ గా పనిచేస్తున్నాడు. ఎలా ఉన్నాడు కుర్రాడు?
బాగున్నాడు, వెరీ గుడ్.
ఆ ఫోటో నీకెలా వచ్చింది? ఇలా ఇవ్వు.
ఇస్తాను గాని ఆయన పేరు చెప్పాలి.
పేరా? పేరు దశరథుడి మాట మీద అడవులకు వెళ్ళింది ఎవరు? లక్ష్మణుడు. నోర్మై. కౌసల్య కొడుకు పేరేమిటే?
ఏవే కౌసల్య, నీ కొడుకు పేరేమిటే? నాకు పెళ్ళయ్యి కొడుకు పుట్టి పేరెట్టాక చెప్తా. అందాక మీ ఆయన గారి పేరు చెప్పవే.
చెప్పవే,
చెప్పవే, చెప్పవే.
రామచంద్రరావు.
హరే రామ హరే కృష్ణ.
ఆడపిల్లలతో పనేంటా నీకు?
అలాగే నాన్న. హరే రామ హరే కృష్ణ.
అమ్మా, నీకెందుకమ్మా ఈ శ్రమ?
శ్రమే ఉంది బాబు, ఇది ఆచారం.